Jaganmohan Reddy C M. ఈ ప్రిడిక్షన్ తప్పవడం వల్ల, ఏది జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అని చెప్పి చెప్పినటువంటి ప్రిడిక్షన్ తప్పవడం వల్ల నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను.
వేణుస్వామి చెప్పిన జాతకం తప్పవడం వల్ల వేణుస్వామి ఒక నిర్ణయం తీసుకున్నానన్నారు. అదేంటంటే రాజకీయ నాయకులకు సంబంధించి కానీ, క్రికెట్కి సంబంధించి కానీ, సెలబ్రిటీలకు సంబంధించి కానీ, ఏ ఒక్కరి వ్యక్తిగత జాతకాల గురించి కానీ సోషల్ మీడియా వేదికగా మాట్లాడనని వేణుస్వామి నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా తాను నమ్మిన దేవతలందరికీ కూడా క్షమాపణలు తెలియజేసుకున్నారు. వేణుస్వామికి సపోర్టుగా ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఇక విమర్శకులు విమర్శిస్తూనే ఉంటారు, వాళ్ళని నేను ఏ విధంగా ఆపలేను, ఎందుకంటే నేను భగవంతుని కాదు అని కూడా తెలియజేశారు. మొత్తానికి ట్రోలర్స్కి భయపడిన వేణుస్వామి ముందుగానే నిర్ణయం తీసుకుని మంచి పని చేశారు. కానీ వేణుస్వామి అన్నట్లు విమర్శలు చేసే వాళ్ళని ఎన్ని విధాలుగా మనము ఆపాలనుకున్నా ఆపలేము. కాబట్టి వేణుస్వామి క్షమాపణలు తెలియజేసుకున్న ట్రోల్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. వేణుస్వామికి సపోర్ట్గా ఉన్న కొంతమంది మాత్రం కొన్ని కొన్ని జాతకాలు తారుమారు అవుతూ ఉంటాయి, వాటికి మనం ఏం చేయలేము అంటూ కామెంట్లు పెడుతున్నారు.